హలో అండి, ఇప్పుడు మనం పాలకూర గ్రేవీ కర్రీ కమ్మగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పట్టదు కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోండి. ఇవి కాస్త వేగనివ్వండి. ఈ శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేగిన తర్వాత దాంట్లోకి 2 రెమ్మల కరివేపాకు, తర్వాత దాంట్లోకి 3 వరకు పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలను వేసుకోండి. ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలని వేసుకుంటున్నాను. తర్వాత అవి కూడా కాస్త వేగిన తర్వాత దాంట్లోకి కాస్తంత ఇంగువ పొడి వేసుకోండి. ఈ కర్రీకి ఇంగువ పొడి అనేది చాలా టేస్ట్ని తీసుకొస్తుంది. తర్వాత ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా దాంట్లో యాడ్ చేసుకొని తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోకి ఇందాక మనం శుభ్రంగా కడుక్కొని తరిగి పెట్టుకున్న పాలకూరను అయితే ఈ బౌల్లోకి వేసేసుకోండి అన్నమాట. వేసుకొని అది మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక 3 మినిట్స్ వరకు మూత వేసి పెట్టండి. 3 మినిట్స్ తర్వాత మనం క్యాప్ తీసి చూసినట్టయితే ఆ ఆకులో నుండి మనకు వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఎటువంటి వాటర్ అనేది వేయలేదు, ఆ ఆకులో నుండి టోటల్గా వాటర్ చాలా వచ్చేసింది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఇంకా రుచికి తగినటువంటి ఉప్పును వేసుకోండి. ఈ ఆకుకూరలో ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి చూసి వేసుకోండి. అది కూడా కొంచెం మిక్స్ అయిన తర్వాత ఒక 1 మినిట్ వెయిట్ చేసి తర్వాత ఒక 1.5 స్పూన్ కారం పొడి, ఇంకా 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పొడి కూడా వేసుకోండి. తర్వాత ఈ కర్రీని మొత్తం ఒకసారిగా కలిపి తర్వాత ఒక 4 to 5 minutes వరకు మళ్ళీ క్యాప్ వేసి లో ఫ్లేమ్ పైన ఉడికించండి. ఉడికించిన తర్వాత అప్పటికే మనకు ఆకు అనేది ఫుల్గా మగ్గిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. అయితే స్టవ్ ఆఫ్ చేసే 1 మినిట్ ముందు మనము మంచిగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరను వేసి ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూడండి. తర్వాత ఇప్పుడు మనకు ఈ పాలకూర అనేది రెడీ అయ్యింది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.